సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు కావలి ఐలేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను గ్రామంలో గడప గడపకు తీసుకువెళ్లాలని ముఖ్య కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ నాయకులు సిద్ధం కావాలని పేర్కొన్నారు. అనంతరం బీజేపీ కరపత్రాలను విడుదల చేశారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, జిల్లా కౌన్సిలర్ సభ్యులు పలుగు గోవర్ధన్ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు అంజిరెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 20 నెలలు అవుతా ఉన్నది. 20 నెలల్లో కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు నిర్వహించకపోవడం చాలా దారుణం. ప్రతి ఒక్కరు అనుకుంటా ఉన్నారు, ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత కంపల్సరీ గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెడతారో, గత ప్రభుత్వం ఏదైతే నిర్వహించిందో అదే పద్ధతి నిర్వహిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే 15th finance amount వస్తా ఉన్నదో ప్రతి గ్రామ పంచాయతీకి, కనీసం గ్రామ పంచాయతీ నిధులు వచ్చే గ్రామ పంచాయతీ ఉన్నదో ఆ అమౌంట్ ఇవ్వకుండా, ఎలక్షన్స్ పెట్టకుండా ఏం చేస్తా ఉన్నారని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క ఊరు విషయంలో తీసుకుంటే ఆ ఊర్లో ఇంటి దీపాలైనా, టాయిలెట్స్ అయినా, గ్యాస్ అయినా, తర్వాత 5 కిలోల బియ్యం అయినా, నరేగా ఫండ్స్ అయినా, తర్వాత ఇతరత్ర పనులైనా ప్రతి ఒక్కటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతోనే నడుస్తూ ఉన్నాయి. మరి ఎందుకు ఇంతవరకు ఎలక్షన్ పెట్టలేదు అని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంపీటీసీ, జెడ్పీటీసీ విషయంలో తీసుకుంటే అదే తంతు నడుస్తా ఉన్నది. ఈ తంతు ఇదే విధంగా నడుస్తా ఉన్నది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో పెంక మీదకి పొయ్యిలో పడ్డట్టు ఈ ప్రభుత్వంలో ఉన్నది. మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ గా తీసుకొచ్చిన టిఆర్ఎస్ ప్రభుత్వం, ఆ లోటును ఇంకా లోటు తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే ఒకటి ఏంటంటే, కనీసం లోకల్ బాడీ ఎలక్షన్ కూడా పెట్టలేకపోతా ఉన్నారు. హైకోర్టు మొట్టికాయలు ఇచ్చినా కానీ దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉన్నది.